రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు త్వరలో కార్యరూపం దాల్చబోతోంది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టబోయే ఈ ప్రాజెక్టు భూసేకరణ కోసం కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల కలెక్టర్లకు ఎన్హెచ్ఏఐ అధికారులు లేఖలు రాశారు. ప్రాజెక్టు అలైన్మెంట్, డిపిఆర్లకు కేంద్రం నుంచి ఆమోదం వచ్చిన వెంటనే భూసేకరణ ప్రారంభించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏడాదిలో ఓఆర్ఆర్ పనులు ఆరంభించే వీలుందని అధికారులు చెబుతున్నారు. రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. తుది అలైన్మెంట్ ఖరారు, డిపిఆర్ తయారీ, భూసేకరణపై జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ దృష్టి పెట్టింది. రెండు వేల పద్దెనిమిదిలోనే దీని అలైన్మెంట్ ఖరారు చేయగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ రాజధానిపై అక్కసుతో ఓఆర్ఆర్ను పక్కన పెట్టింది. చంద్రబాబు మళ్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కేంద్రం నుంచి ఈ ప్రాజెక్టుకు ప్రాథమిక ఆమోదం లభించేలా చేశారు. ఓఆర్ఆర్కు సంబంధించి కార్యాచరణ చేపట్టాలని ఎన్హెచ్ఏఐ అధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి. నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఉండే ఓఆర్ఆర్కు గతంలో ఆర్ఓ అసోసియేట్స్ అనే సలహా సంస్థ అలైన్మెంట్ రూపకల్పన, డిపిఆర్ పనులు చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి పనులు సాగకపోవడంతో ఆర్వీ సంస్థ ప్రాజెక్టు నుంచి వైదొలుగుతామని గతంలోనే ఎన్హెచ్ఏఐని కోరింది. దీనిపై ఇంతకాలం నిర్ణయం తీసుకోలేదు. తాజాగా ఓఆర్ఆర్ నిర్మాణానికి కేంద్రం సమ్మతించడంతో ఆర్వీ సంస్థను కొనసాగించేలా అనుమతివ్వాలని ఎన్హెచ్ఏఐ అధికారులు ఢిల్లీకి ప్రతిపాదన పంపారు. తాజాగా అందుకు అనుమతి లభించింది. ఆర్వీ సంస్థతో ఈ వారంలో ఎన్హెచ్ఏఐ సప్లిమెంటరీ ఒప్పందాన్ని చేసుకోనున్నారు. ఓఆర్ఆర్ నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిది నాటి అంచనా ప్రకారం పదిహేడు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు, మూడు వేల నాలుగు వందల నాలుగు హెక్టార్ల భూసేకరణకు నాలుగు వేల నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు అవుతుందని అంచనా వేశారు. తాజాగా ఈ ప్రాజెక్టు నిర్మాణ వ్యయం ఇరవై వేల కోట్ల రూపాయలకు పెరిగింది. భూసేకరణకు సుమారు ఐదు వేల కోట్లు కలిపి ఓఆర్ఆర్ నిర్మాణానికి ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. అప్పట్లో భూసేకరణ భారాన్ని రాష్ట్రమే భరించాలని కేంద్రం షరతు పెట్టగా ఇప్పుడు భూసేకరణ సహా మొత్తం వెచ్చించేందుకు కేంద్రం సమ్మతించింది. భూసేకరణ కోసం ఆయా జిల్లాల్లో అధికారుల్ని నామినేట్ చేయాలని కోరుతూ ఇటీవల కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల కలెక్టర్లకు ఎన్హెచ్ఏఐ అధికారులు లేఖలు రాశారు. అలైన్మెంట్, డిపిఆర్లకు కేంద్రం నుంచి ఆమోదం వచ్చిన వెంటనే భూసేకరణ ప్రారంభించనున్నారు. ఎన్హెచ్ఏఐ నిబంధనల ప్రకారం ఎనభై నుంచి తొంభై శాతం భూసేకరణ జరిగితే టెండర్లు పూర్తి చేసి గుత్తేదారులకు పనులు అప్పగిస్తారు. ఎంత త్వరగా భూసేకరణ పూర్తయితే అంత వేగంగా పనులు ప్రారంభించే వీలుంటుందని అధికారులు చెబుతున్నారు.
టీడీపీ ప్రభుత్వ పాలనలో అమరావతి పనులు వేగం పుంజుకుంటున్నాయి. అందులో భాగంగానే రాజధాని ప్రాంతంలో హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ నిర్మాణ పనులను ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నాటి టీడీపీ ప్రభుత్వం హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు చేపట్టింది. అయితే ఐదేళ్ల వైసీపీ హయాంలో ఈ ప్రాజెక్టు అటకెక్కింది. తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయల వ్యయంతో అప్పుడు ప్రాజెక్టును ప్రారంభించగా ఐదేళ్ల జాప్యంతో రెండు వందల కోట్లకు పైగా ప్రాజెక్టు కాస్ట్ పెరిగింది. పనులు ప్రారంభం కావడంతో జ్యుడిషియల్ ప్రివ్యూకు హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుకు టెండర్లు పిలవనున్నారు. పన్నెండు టవర్లలో పన్నెండు వందల అపార్ట్మెంట్లు నిర్మించేలా ప్రణాళికలు రూపొందించారు.
జీ ప్లస్ ఎయిటీన్ పద్ధతిన హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ నిర్మాణం జరగనుంది. వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నాటి టీడీపీ ప్రభుత్వం హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు చేపట్టింది. అయితే ఐదేళ్ల వైసీపీ హయాంలో ఈ ప్రాజెక్టు అటకెక్కింది. తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయల వ్యయంతో అప్పుడు ప్రాజెక్టును ప్రారంభించగా ఐదేళ్ల జాప్యంతో రెండు వందల కోట్లకు పైగా ప్రాజెక్టు కాస్ట్ పెరిగింది. పనులు ప్రారంభం కావడంతో జ్యుడిషియల్ ప్రివ్యూకు హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టుకు టెండర్లు పిలవనున్నారు. పన్నెండు టవర్లలో పన్నెండు వందల అపార్ట్మెంట్లు నిర్మించేలా ప్రణాళికలు రూపొందించారు. జీ ప్లస్ ఎయిటీన్ పద్ధతిన హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ నిర్మాణం జరగనుంది.
సరిపోదురా, సరిపోతుందిరా.
సరిపోతుందిరా.